హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బీరకాయ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం బాండి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనము బీరకాయ, టమోటా, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకోవాలండి. మగ్గిన తర్వాత మనం ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దానిలో ఈ మిశ్రమం వేసుకున్న తర్వాత మనం కొంచెం తెల్లగడ్డ, జీలకర్ర వేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు రుచికరమైన బీరకాయ పచ్చడి రెడీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి. Thank you.